నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నేను నా మిర్యాలగూడ అనే కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ వ్యాప్తంగా 1,00,000 మొక్కలు నాటాలనే సంకల్పంలో తమ వంతుగా 25,000 మొక్కలు నాటుతామని హామీ ఇచ్చిన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక మహాతేజ రైస్ మిల్లులో విస్తృతంగా మొక్కలు నాటారు. రైస్ మిల్ నిర్వాహకులు బండారు కుశలయ్య ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. పర్యావరణ పరిరక్షణ కోసం విస్తృతంగా మొక్కలు నాటడం తప్ప మరో ప్రత్యామ్నాయం లేదన్నారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు కూడా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. మొక్కలు నాటి వదిలివేయటమే కాకుండా అవి చెట్లుగా పెరిగేంత వరకు సంరక్షణ బాధ్యతలు కూడా చేపట్టినప్పుడే ఆశించిన ఫలితం ఉంటుందన్నారు. పచ్చదనాన్ని పెంపొందించడంలో, పర్యావరణాన్ని కాపాడటంలో రైస్ మిల్లర్స్ భాగస్వాములు కావడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కర్ణాటక రమేష్, మిర్యాలగూడ అధ్యక్షులు గౌరవ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి వెంకటరమణ చౌదరి బాబ్జీ, కోశాధికారి చిల్లంచల శ్రీనివాస్, రైస్ మిల్లర్లు మాషెట్టి శ్రీనివాస్, గుడిపాటి నవీన్, రేపాల అంతయ్య ఇంకా పలువురు రైస్ మిల్లర్లు పాల్గొన్నారు.
మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. ఆకుపచ్చ పొద్దు పొడిచి ఆకాశం మురిసేలా, మట్టి తల్లి నుదుటి మీద మొక్క బొట్టు మొలిచేలా. కదులు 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 నువ్వేరా మొదలు, కానిదంటూ ఏమున్నది కార్యదీక్ష చాలు. సర్కారు సంకల్పం హరితహారమైంది, కోట్ల కొద్ది మొక్కలను నాటేందుకు కదిలింది. మొక్క మొక్క మానవాళి మనుగడను కోరింది, అందమైన ప్రకృతేగా ఆయుష్ను పెంచుతుంది.
రాష్ట్ర గవర్నమెంట్ ఎంతో యుద్ధ ప్రాతిపదికన స్టార్ట్ చేసింది. అందులో భాగంగా మన మిర్యాలగూడ పట్టణంలో గౌరవనీయులు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ లో మీటింగ్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం ఎంతో గొప్పగా దిగ్విజయంగా ఎక్కడ లేని విధంగా మన రైస్ మిల్లర్స్ చేయాలనేది పోత్బలంతో మీటింగ్ లో చెప్పడం జరిగింది. అదే విధంగా కూడా మన మిల్లర్స్ కూడా అందరు కూడా మొక్కలు నాటడం జరుగుతుంది. సార్ వారు చెప్పిన 250 కాకపోయినా 150, 200 మొత్తానికైతే అందరం కూడా పెడుతున్నాం. అదే కార్యక్రమానికి పిలవగానే ప్రతి మిల్లుకు ఎక్కడికి పిలవగానే రావడం జరుగుతుంది. దానికి తోడుగా మాకు రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు రమేష్ గారు, మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గౌర్ శ్రీనివాస్ గారు అందరు కూడా ఎంతో ప్రోద్బలంగా ఎన్నోసార్లు మీటింగ్లలో చెప్పడం, మన వాయిస్ మెసేజ్లు పెట్టడం, ఈ కార్యక్రమం భారీ ఎత్తున నిర్వహించాలని. వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజు ఇంత జాగా ఉంది కాబట్టి నాకు మొక్కల మీద కూడా ఐడియా లేదు. మన ఎమ్మెల్యే గారు చెప్పగానే 150 నుంచి 200 మొక్కలు ఇవ్వడం జరిగింది. ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ గా బాబు గారిని
ఈ వనమహోత్సవ కార్యక్రమం మన ఎమ్మెల్యే గారు చెప్పిన ముహూర్తం కూడా బాగుంది. ప్రతి రైస్ మిల్లో కూడా వచ్చే సంవత్సరానికి ఒక తోట తయారయ్యే విధంగా ఉంది. ఎవ్రీ వీక్ ఒక రైస్ మిల్లో అందరం కూడా కలుస్తున్నాం. కార్యక్రమం కూడా ఎంతో ఉత్సాహంగా దాదాపుగా 52 రైస్ మిల్లల్లో కంప్లీట్ అయింది ఇప్పటి వరకు. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా నెక్స్ట్ వీక్ వరకు కంప్లీట్ చేసుకోవాలి. మన ఆరోగ్యం గురించి, మన పరిసరాల పరిశుభ్రత గురించి కూడా వారి ఆరాటం మనందరికి కూడా అర్థమైంది. ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా మనం విజయవంతంగా చేసుకోవాలి. తర్వాత ముఖ్యంగా రేపు ఎంతో ప్రతిష్టాత్మకంగా మిర్యాలగూడ పట్టణంలో ఆగస్టు 15 వేడుకలు చాలా పెద్ద ఎత్తున మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. దానికి మన మిల్లర్స్ అందరూ కూడా దాదాపు ఖచ్చితంగా ప్రతి మిల్లు నుంచి కూడా మన యూనియన్ ఐక్యత మరియు వారికి సంఘీభావం, మన పట్టణం ప్రతిష్ట పెంచే విధంగా అందరూ కూడా పాల్గొనాలని కోరుతూ
ఈ వనమహోత్సవ కార్యక్రమం ఎమ్మెల్యే గారు స్టార్ట్ చేసిన కాడి నుంచి ప్రతి ఒక్కళ్ళు ఉరికిస్తుండు, అందులో సందేహమే లేదు. అన్ని మిల్లులు ఉరికిస్తుండు, తను కూడా ప్రతి కార్యక్రమంలో ఉత్సాహంగా తిరుగుతుండు. ఇంకా మనందరం కూడా మంచిగా పాల్గొని మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా నేను నా మిర్యాలగూడ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. దానిలో మనం ఫంక్షన్ లాగా తయారు చేసేది ఇది మూడో rice mill Mahateja rice industries. ఈ మహాతేజ రైస్ ఇండస్ట్రీస్ యాజమాన్యం ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రోగ్రామ్ కమిటీకి చైర్మన్గా ఉండి ఎంతో ప్రతిష్టాత్మకంగా బాధ్యత తీసుకుంటూ మిర్యాలగూడ మొత్తం కూడా పచ్చగా ఉండాలి, ఇండస్ట్రీ కూడా మంచిగా ఉండాలి, ప్రజలు బాగుండాలి, రైతులు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అందరం కూడా అని చెప్పి తనే స్వయంగా ఒక కార్యక్రమం రూపొందించుకొని దాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి మనని ఒప్పించి మెప్పించి కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. మనం ఇవాళ చేసే కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు బిఎల్ఆర్ గారికి రాబోయే దాంట్లో మేము అందరం ఉండాలని చెప్పి మనసులో చాలా మందికి ఉంది. వాళ్ళందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తూ ముఖ్యంగా పిల్లర్స్ అందరికీ కూడా కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసేందుకు అందుకే thanks తెలియజేస్తూ.